ఆడిదాని బతుకు గంజులొక్క మెతుకు.
ఆడదాని బతుకు అరిటాకు సొంతం.
ఆ, ఆడిదాని బతుకు అరిటాకు సందం. అందుకే పాట పెట్టిండ్రు కాదురా.
ఎన్ని చేసినా నాకు ఏమీ లేదయ్యా.
మధుప్రియ. ఏసయ్యా ఏమీ లేదయ్యా, ఓ ఏసయ్యా.
మళ్ళీ ఏసైని పెట్టినవా?
ఏమి అంటే మనం చేస్తేనేమో ఇట్లా, వాళ్ళు అయితేనేమో నన్ను నిన్ను ఇట్లా అన్నారా, ఘోరంగా అన్నారు.
ఆ, ఆ. ఏమన్నారా నిన్ను?
రెస్ట్ తీసుకోపో, రెస్ట్ తీసుకోపో అన్నారు.
అవును.
అంటారు కదా మరి.
మన పనికి విలువ లేదు, మనకు విలువ లేదురా.
అరే మన బతుకు హీనమైన పరిస్థితులలో ఉన్నదిరా.
ఆ,
మనకు జీతం పెరగకున్నా పని పెరుగుతూ ఉంది.
ఆ.
ఎంత
ఎంత పని చేసినా కానీ పేరు లేని చేత.
పేరు లేని చేత. ఏమమ్మా పని చేసినావా లేదా సై అంటారు.
ఉమ్.
పొద్దుగాల భాషా సార్ చూసినా ఎట్లా అన్నాడు?
అవునుడే.
ఏమనలే, బ్యాంక్ అకౌంట్ తీసుకోమన్నాడు. మనం అందరం అక్కడికే పోవాలి.
మాకు వర్షం మాకు వర్షం పడుతుందని మేము రోడ్డు పొంట నడుచుకుంటూ పోతున్నాం. ఇగో ఆడుంటేనేమో దోమల బాధ, ఇక్కడ ఉంటేనేమో ఈగల బాధ అన్నట్టున్నది.
అరే మనం పాట పాడదాం. పాట
ఏం పాట పాడతావు?
ఎట్లా ఇంకో ఆఫీస్కి పోవుడే కదా.
ఇంకా చేసిన సింగరేణి తల్లి బొగ్గు.
నల్లని బంగారం రా నా తల్లి సింగరేణిరా, గోదావరి తీరమందు నేల కురిసిపోయెనురా. పైకి చూడరా కాశీ బొగ్గు, లోన చూడ వజ్రాలే ఉండు.
పైన
చూడరా కాశీ బొగ్గు, లోన చూడ వజ్రాలే ఉండు. అన్నమరమని అరిసే జీవికి అన్నం పెట్టే అన్నదాతరా, అన్నం పెట్టే అన్నదాత. రేలా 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 రే రేలా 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 రే.
రేలా
అల్లి మల్లి తీగల చూడు, అన్నదమ్ములాటల చూడు. అల్లి మల్లి తీగల చూడు, అన్నదమ్ములాటల చూడు. అన్నమరమని అరిసే జీవికి అన్నం పెట్టే అన్నదాతరా. రేలా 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 రే.
రేలా రేలా.
సింగరేణికి దండాలో అమ్మ, సిర్ల తల్లికి దండాలో. సింగరేణికి దండాలో అమ్మ, సిర్ల తల్లికి దండాలో. చీకట్లను రూపుమాపుతూ రామగుండము కరెంటు చూడు, రామగుండము కరెంటు చూడు. సింగరేణిలో కరెంటు చూడు, కాగసు నగరంలో కాగితమైనది, కాగసు నగరంలో కాగితమైనది. సింగరేణి తల్లి కడుపులో పుట్టిన ఈ చిత్రాలు ఎన్నో. సింగరేణి తల్లి కడుపులో పుట్టిన ఈ చిత్రాలు ఎన్నో.
కూడు లేనోళ్ళకు కూడునిస్తది, నీడ లేనోళ్ళకు నీడనిస్తది. రేలా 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 రే రేలా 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 రే. నల్లని బంగారం రా నా తల్లి సింగరేణిరా, గోదావరి తీరమందు నేల కురిసిపోయెనురా. పైకి చూడరా కాశీ బొగ్గు, లోన చూడ వజ్రాలే ఉండు. అన్నమరమని అరసే జీవికి అన్నం పెట్టే అన్నదాతర. రేలా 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 రే. బాయ్ ఫ్రెండ్స్, ఆనగొడుతుందని మేము ఛత్రి పట్టుకొని నడుచుకుంటూ నడుచుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. మాకు లైక్ చేయండి,
షేర్ చేయండి, బెల్లి కొట్టండి,
షేర్ చేయండి, గంట కొట్టండి.
ఇక బాయ్. ఇక నీ బాధ కదే.